హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఇలాగా పగిలిపోతుంది ఫ్రెండ్స్ రాయి అంత కొడితే. చూడండి, ఉడికిన రాయి ఇది. ఇలాగా మట్టిలో మట్టిలో అంతా తోడేశారు ఇక్కడ. తోడి వజ్రాల వేట కొనసాగించారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుకెళ్తున్నాం, ఇంకా ముందుకెళ్ళి ట్రై చేద్దాం. ఇలాగా చూద్దాం. ఇక్కడ ఒక పాల్వంచి రాయిలో ఇక్కడ ఓర్స్ పడి ఉంది చూడండి. ఈ ఓర్స్లో ఏదో ఒకటి రాలిపోయి ఉంటుంది ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇదొక ఉడికిన రాయి ఫ్రెండ్స్, తెల్లగా అయిపోయింది అంత రాయి అంతా. మట్టి మట్టిగా వస్తుంది తీస్తే. ఇలాగా మొత్తం రాలిపోద్ది రాయి అంతా కూడా. అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ప్లేస్ అంతా కూడా. ఇక్కడ మనకి ఒక టిమ్మర్ లైట్ రాయి తెలియంది. టిమ్మర్ లైట్ రాయి అంటారు. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. చూస్తారు ఇక్కడ ఎంత గుంత ఉందో, అంటే ఈ గుంతలో ఏదో ఒకటి కలుసుకొని మనకి రాలిపోయి ఉంది. కాకపోతే చూడండి, అంటే దీంట్లో ఏదో ఒకటి తయారయ్యి ఉంటుంది, వజ్రం లాంటిది కానీ ఏదైనా బిస్తలు కానీ ఇట్లాగా తయారై ఉంటుంది ఫ్రెండ్స్ దీంట్లో. చూడండి ఎలా ఉంది, అద్భుతంగా ఉంది ప్లేస్ అంతా కూడా. ఒక బిస్టల్ ఫ్రెండ్స్, ఇది బిస్టల్, ఇది బిస్టల్ తయారవుతుంది ఫ్రెండ్స్ రాయిలో. ఇవన్నీ బిస్టల్స్, ఫ్రెండ్స్ బిస్టల్ తయారవుతుంది. మన దగ్గర ఆయుధం ఏం లేదు తవ్వటానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇవన్నీ బిస్టలే ఫ్రెండ్స్. మట్టిలో ఉంది బిస్టలు.
బిస్టల్ ఇదంతా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్నారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ అంతా నల్ల రెబ్బలు ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఎంత నల్ల రెబ్బ ఉంది. ఇదొక ఉడికిందాలి ఫ్రెండ్స్ ప్లేస్ అంతా. బిస్టల్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్ బిస్టల్. ఎంత ఉడికిన రాయి ఫ్రెండ్స్ ఇది. ఇట్లా ఉడికిపోయి ఎంత రాయి అంతా మట్టిగా మట్టిలాగా ఉంది. పగలు కొడితే మొత్తం మట్టి అయిపోద్ది ఈ రాయి అంతా కూడా. చూడండి ఎలా ఉందో. అడవంతా గడ్డి పెట్టి ఉంది. ఫ్రెండ్స్ బాగుంది ప్లేస్ అంతా కూడా. కాకపోతే మనకేం తగలలేదు. ట్రై చేద్దాం. ఇక్కడ ఒక బిస్టల్ తగిలింది ఫ్రెండ్స్, మట్టి మట్టిగా ఉందంతా. ఇదిగోండి బిస్టల్ తగిలింది. ఇదిగోండి ఫ్రెండ్స్ బిస్టల్ ఇది. ఇట్లాగా బిస్టలు, పాలవంచి రాయి, చెకుముకి రాయి, తిమ్మర్లైట్ రాళ్ళు ఉండే కాడ మనకు కంపల్సరీ వజ్రం దొరికే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. గమనించండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ప్లేస్ అంతా, అద్భుతంగా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి రాయిస్లో బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా ఉడికిన రాయి ఉంది ఇక్కడ. ఉడికిన రాయి అంటే చెక్కుముక్కు రాళ్ళు ఇలా ఉండే ఫ్రెండ్స్. చెక్కు చెక్కుముక్కు రాయి కూడా ఉంది ఫ్రెండ్స్. మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశించింది. ఇక్కడ వజ్రాల వేట కొనసాగించారు ఫ్రెండ్స్. మట్టి తోడేసి ఉంది గుంతలాగా. ఇదిగో చూడండి, ఇదిగోండి మొత్తం తోడేశారు మట్టి అంతా. వజ్రాల వేటకు వచ్చారు ఇక్కడ, తోడేసి మట్టి అంతా. మొత్తం అద్భుతంగా ఉంది ప్లేస్ అంతా.
చూడండి ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటా ఫ్రెండ్స్. బాయ్.